హాయ్ అండి, welcome back to our channel V R vlogs and kitchen. So ఈరోజు మన ఛానల్లో గోంగూర పచ్చడిని ఎండుమిర్చితో ఎలా చేయాలనేది మీకు చూపిస్తాను. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసేయండి. ఫస్ట్ అయితే పొయ్యి పైన ప్యాన్ పెట్టుకొని అందులోకి one and half tablespoon oil వేసుకోవాలండి. ఆ తర్వాత అందులోకి వన్ టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు, అలాగే వన్ టీ స్పూన్ ధనియాలు వేసుకోవాలండి. ఇలా వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కొంచెం వేగిన తర్వాత ఇందులోకి ఒక ఇరవై నుండి ఇరవై ఐదు వరకు ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలండి. సో కారాన్ని బట్టి మీరు యాడ్ చేసుకోవచ్చు. కొంచెం ఎక్కువగా కారం ఉంటే తక్కువ మిర్చీలు వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతటిని బాగా వేయించుకొని ఒక ప్లేట్లో పక్కకు తీసుకొని పెట్టుకుందాం. ఇది చల్లారే లోపు మనము గోంగూర ఆకుల్ని ఫ్రై చేసుకుందాం అన్నమాట. సో అదే ప్యాన్లో ఒక కట్ట గోంగూర ఆకుల్ని ఈ విధంగా శుభ్రం చేసుకొని యాడ్ చేసుకున్నానండి నేను. ఒకవేళ మీరు ఎక్కువ ఆకుల్ని తీసుకున్నట్లయితే మన ప్యాన్లో అయితే ఇంకొంచెం ఆయిల్ని యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో నాకైతే ఆయిల్ సరిపోతుంది కాబట్టి ఒకటే కట్ట తీసుకున్నానని చెప్పాను కదా. సో దానికైతే ఈ ఆయిల్ సరిపోతుంది అనేసి ఇందులోనే ఫ్రై చేశాను అనమాట. సో ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి, లేదంటే కింద ఉన్న ఆకులన్నీ త్వరగా ఫ్రై అయిపోయి మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకే స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఆకులన్నీ బాగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ మిశ్రమాన్ని కూడా చల్లార్చుకుందామండి. ఈ గ్యాప్లో మనం చల్లార్చుకున్న మిర్చి మిశ్రమాన్ని ఒక మిక్సర్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని దీనిని ఒక పౌడర్ లాగా మిక్సీ చేసుకోవాలి. సో ఈ విధంగా మిక్సర్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా పౌడర్ లాగా చేసుకోవాలండి. సో ఇప్పుడు దీంట్లోకి మనము చల్లార్చుకున్న గోంగూర ఆకులు ఉన్నాయి కదా, ఫ్రై చేసిన గోంగూర ఆకులు, వాటిని ఇందులోకి యాడ్ చేసుకొని ఇందులోనే మనకి టేస్ట్కి తగినంత ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలండి. సో వీడియోలో చూపిస్తున్న విధంగా ఉప్పుని కూడా యాడ్ చేసుకోవాలి. మీకు టేస్ట్కి తగినంత మీరు యాడ్ చేసుకోవచ్చు. సో ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒక రెండు మూడు పల్సెస్ ఇస్తే చట్నీ అనేది ఇలా రెడీ అవుతుందండి. ఇప్పుడు దీనిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని తర్వాత ఈ చట్నీలోకి పోపుని ప్రిపేర్ చేసుకుందాము. పొయ్యి పైన ప్యాన్ పెట్టుకొని అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అది హీట్ అయ్యాక ఒక పావు టీ స్పూను జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఇవి కొంచెం చిటపటలాడాక ఇందులోకి ఒక నాలుగు ఎండుమిర్చిని వేసుకోవాలండి. ఇవి పోపులోకి చాలా మంచి ఫ్లేవర్ ఇస్తాయి అన్నమాట. తర్వాత ఇవి కొంచెం అటు ఇటు అనుకుంటూ మంచిగా వేయించుకున్న తర్వాత ఇందులోకి ఒక నాలుగు లేదా ఐదు పొట్టు తీయని వెల్లుల్లిని క్రష్ చేసుకొని ఈ విధంగా యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి చట్నీకి. సో ఇదంతా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ పోపుని చట్నీలోకి యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకుంటే టేస్టీ టేస్టీ gongurachutney అనేది రెడీ అయిపోతుందండి. చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే వీడియోని అయితే లైక్ చేయండి. Thanks for watching.